హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా BioTechInTelugu channel వారి ఫామ్ హౌస్ చీప్ అండ్ బెస్ట్లో కోళ్ల షెడ్డు ఎలా నిర్మించామో చూడండి. మరియు మా యొక్క అరటి గెలలు, అమృతపాణి జాతికి చెందిన అరటి గెలలు చూడండి ఎలా వచ్చినాయో. ఇవి సేల్కి పెట్టాం. ఈ మూడు అరటి గెలలు వచ్చినాయి, అమృతపాణి రెడీగా అయినాయి, పాకానికి వస్తున్నాయి. ఇవి చూడండి, పాకానికి వస్తున్న అరటి కాయలు, అమృతపాణి అరటికాయలు. మూడు గెలలు ఉన్నాయి. ఈ మూడు కూడా సేల్కి పెట్టాం. చూడండి, కనబడుతున్నాయి కదా. ఇదొకటి, ఇగో అక్కడ ఒకటి, రెండు, ఇప్పుడు చూడండి ఇదొకటి, మూడు. మూడు అమృతపాణి అరటి గెలలు సేలుకున్నవి. కావలసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మా యొక్క అడ్రస్కి సంప్రదించగలరు. మా అడ్రస్ పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మా దగ్గరలో ఉన్నోళ్ళు కావలిస్తే ఈ అమృతపాణి అరటి గెలల్ని సేల్కి పెట్టాం, కొనుక్కోగలరు. అడ్రస్ చెప్పాం కదా, పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. కావలసిన వాళ్ళు అడ్రస్కి సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్. చూడండి ఒకసారి. ఓకే, అమృతపాణి జాతికి చెందిన అరటి గెలలు. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, కావాలనుకున్నోళ్ళు మా అడ్రస్కి సంప్రదించగలరు. మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాం, చూసుకోండి కావాలంటే. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.